హాయ్ అండి అందరికీ, welcome back to our channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇలా చపాతీతో బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి కర్రీ కూడా అవసరం లేకుండా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే పదిహే పది పదిహేను నిమిషాలు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు నర వరకు గోధుమ పిండి తీసేసుకోవాలి. తీసుకొని దాన్ని మంచిగా ఇలా జల్లించుకొని ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినట్టు కొంచెం సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి పిండిని మొత్తం ఆయిల్లో పట్టే వరకు ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం ఆయిల్ వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా చపాతీ పిండిలా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అందులోకి స్టఫింగ్ కోసం అయితే ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని అయితే సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని ఒక రెండు నిమిషాలలా వేగనీయాలి. తర్వాత అందులో మనం మళ్ళీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేయాలండి. చూసారా, ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి వేసేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఈ ఆనియన్స్కి పిండి మొత్తం పట్టే వరకు బాగా కలపాలండి. చూస్తున్నారా, ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, రుచికి తగినట్టు సాల్టు, అలాగే రుచికి తగినట్లు కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువ కారం, కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ కారం అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని వేసేసుకొని మరొక్కసారి వీటిని అన్నీ కలిపే కలిసే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకొని, చూడండి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇలా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనిచ్చి ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. తర్వాత ఇది పిండి ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలిపి తీసుకోవాలండి. చూడండి, ఇలా ఒకసారి బాగా కలిపితే చపాతీ అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి చపాతీ కోసం.
ఇంకా నేనైతే చాకుతోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక్కొక్క పీస్ని తీసేసుకొని ఇలా చపాతీ మాదిరిగా, మరీ లావుగా అయితే చేసుకోవద్దు, సన్నగానే చేసేసుకోవాలి. చూసారా, ఇలా చేసుకున్న తర్వాత చపాతీపై కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ని ఇందులో వేసుకు వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఈ సైడ్ అన్నీ క్లోజ్ చేసి స్పూన్ సహాయంతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది ఇలా పెట్టుకుంటే. చూడండి, అన్నీ అన్నీ కూడా ఇలానే రెడీ చేసుకున్న తర్వాత ఒక పెనం పెట్టేసుకొని దానిపైన ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న చపాతీలో దీనిపై వేయాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. చూడండి, ఇలా రెండు వైపులా కాల్చు కాల్చుకోవాలండి చపాతీని. ఎక్కడ పిండి ఏమీ పచ్చిగా తగలకుండా ఉండాలంటే రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ ఇలా పెనం పైన కాల్చుకోవాలండి. చూడండి, ఇలా మనకైతే చపాతీ పొంగినట్టే మనకైతే మంచిగా పొంగుతుందండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత చూడండి, ఇక రెండు వైపులా అయితే బాగా కాలిపోయి కాలిందండి చపాతీ మంచిగా. కాలిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక ఇది పక్కన పెట్టేసుకొని మిగతావి కూడా సేమ్ అలానే అన్నీ కాల్చుకోవాలండి. ఇది రెండవ చపాతీ అయితే నేను కాల్చుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా ఎలాంటి కర్రీ కూడా యూజ్ చేయకుండా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు. ఎక్కువ టైం కూడా ఏమీ పట్టదండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.